వర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ పిఠాపురం సిపి ఇన్ఛార్జి వంగ గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఆగ్రహారం ఆంజనేయస్వామి గుడి వద్ద నిర్వహించారు అనంతరం ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా కాశీబుగ్గ తొక్కిసలటలో మరణించిన వారికి ఆత్మశాంతి చేకూరాలని శాంతియుత ర్యాలీ నిర్వహించారు అనంతరం వంగ గీత మాట్లాడుతూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రముఖ తిరుపతి సింహాచలం కాశిబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో తొక్కిసలాట జరగడం చాలా బాధాకరమని ఏదైనా పండుగ వస్తే ముందుగా హిందువులే దేవాలయాల్లో రక్షణ లేకపోతే ఇంకా బయట ఏమి రక్షణ ఉంటుందని ఎప్పటికైనా చనిపోయిన కుటుంబాలకు భరోసా కల్పించాలని ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలన్నారు తనపై ఘాటు విమర్శలు చేస్తున్న వర్మ తమ్ముడికి మీ పని మీరు చూసుకోండి పక్క వాళ్ళని విమర్శించడం కాదు మీరు ఏదైనా సాధించండి మేము దాన్ని ఖచ్చితంగా అభినందిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు గండేపల్లి బాబీ రావుల మాధవరావు పట్టణ మరియు గ్రామీణ నాయకులు తదితరులు పాల్గొన్నారు ముఖ్యమంత్రిబట్టి ప్రతి యూనివర్సిటీ ఒక మెడికల్ కాలేజీ ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది అప్పటికి ఐదు కాలేజీలు ఉంటే పదిహేడు కాలేజీలు శాక్షన్ చేశారు అందులో ఐదు కాలేజీలు ఊర్టీ కట్టడం జరిగింది మిగతా కాలేజీలు కన్స్ట్రక్షన్లు ఉంటే ఇప్పుడు ఇవన్నీ కాలేజీలు కలిసి ఈ ప్రభుత్వంలో అరవై ఆరు సంవత్సరాలు ప్రైవేట్ ఇచ్చేసి మరి పేద పేద విద్యార్థుల యొక్క వైద్య విద్యని మరి దూరం చేస్తుంది అదేవిధంగా వైద్య సేవలు దూరం చేస్తుంది కాబట్టి ఇప్పుడు మనం అందరం ప్రజల తరఫున మేమందరం కోటే మీరు మేమందరం గవర్నర్ గారు చెప్పిన ఆ జీవోలు రద్దు చేసి యాజ్ ఇట్ గా కాలేజీలు కట్టి ప్రజలకి అందుబాటులో వైద్య విద్య వైద్య సౌకర్యాలు అందుబాటులో ఉండేలా చేయాలని కోరుతున్నారు దానికోసం మేము మీ అందరి దగ్గర సంతకాలు కూడా తీసుకోండి సంతకాలు తీసుకొని గవర్నర్ గారి అవ్వడం జరుగుతుంది ఆ అది రద్దు చేయమని తక్షణమే మేము రద్దు చేసి పేద వర్గాలకి న్యాయం చేయబడినండి వైభాగ ప్రభుత్వమే అవి మేము అందరు తండ్రముగా చేస్తాం చెప్తున్నారు అది పూర్తిగా అవాస్తవం పూర్తిగా అబద్ధం అవన్నీ కూడా ఆయన ఏలేరు గురించి మేము ఏదైతే చెప్పామో ఆ సోదరుడు రాజుగారు గారు మా సోదరుడు ఏదైతే చెప్తున్నారో ఏలేరు గురించి వంగ గీత గారు సంతకాలు పెట్టారు మరి ఇంకో సోదరుడు దొరబాబు గారు పెట్టారు అంటారు ఆయన పెట్టారో లేదో అది ఆయన్నే అడగాలి నాకు తెలీదు నా వరకు నేను చెప్తున్నాను వంగ గీత ఎప్పుడు పని చేస్తా తప్ప పనికి అడ్డం అనేది కాదు ఇలాంటి అబద్ధ ప్రచారాలు చేయొద్దు దయచేసి ఇవన్నీ కూడా పూర్తి అబద్ధం అవాస్తవం దుష్ప్రచారం చేస్తున్నారు మీరు మీరు ఇలాంటి దుష్ప్రచారాన్ని మీ ప్రచారం మీరు చేసుకోండి మీ పనులు మీరు చేయండి మీరు చేసే కార్యక్రమం మేము చేయండి ఈవేళ మీ మీది మీరు మంచి కార్యక్రమాలు చేయండి చేసి చేశానని చూపించండి అంతేగాని బంద్ చేసే వాళ్ళ మీద లేనిపోని అప్రచారాలు పెట్టించి అబద్ధాలు పెట్టించి ప్రచారాలు ఇలాంటి ప్రచారాలు చేయటం అనేది కరెక్ట్ కాదు అవన్నీ ఏదైతే మా సోదరుడు వర్మ గారు చెప్పారో అవన్నీ నూటికి నూరు శాతం అబద్ధం అవాస్తవం